మంచిది. మన ప్రభువును రక్షకుడినైన యేసు క్రీస్తు నామములో ఈవేళ ఒక చిన్న మాటను మనం అందరం కలిసి ధ్యానించుకుందాము. కీడును అనుభవిస్తూ ఆ కీడును పోగొట్టుకుంట కొరకై వాక్యానుసారంగా జీవించగోరుతున్న నీతో ప్రభు మాట్లాడుతున్న మాటలు వాక్యపు వెలుగులో మనం చూద్దాము. రెండవ రాజుల గ్రంథము చూడండి, రెండవ రాజుల గ్రంథము 21వ అధ్యాయము 12వ వచనము.
కావున ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా
కావున ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా ఏమని చెబుతున్నారంటే,
సెలవిచ్చున్నదేమనగా, వినువాని రెండు చెవులు
వినువాని రెండు చెవులు
గింగురుమనునంత కీడు యెరూషలేము మీదికిని
యెరూషలేము మీదికిని యూదావారి మీదికిని కీడును రప్పించుచు.
యూదావారి మీదికిని రప్పించుచు.
హల్లెలూయా. యెరూషలేము వారి మీదికిని యూదా వారి మీదికి కీడును రప్పిస్తానని దేవాతి దేవుడు మాట్లాడుతున్నారు. ఎందుకయ్యా, మీ ప్రజలే కదా, ఎందుకు వారి మీద కీడు రప్పిస్తారు? వారు ఏం చేశారు? ఆ కీడు పోవాలంటే ఏమిటి సమాధానం అని గనక మనం వాక్యంలో చూస్తే యిర్మీయా గ్రంథము చూడండి 13వ అధ్యాయము 9వ వచనము. యిర్మీయా 13:9.
యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, ఈ విధముగానే యూదావారి గర్వమును
యెహోవా యూదా వారి గర్వమును
యెరూషలేము నివాసుల మహాగర్వమును
యెరూషలేము వారి మహాగర్వమును చాలండి.
నేను భంగపరచుదును.
సైన్యములకు అధిపతి అయినటువంటి యెహోవా ఈవేళ ఏమని సెలవిస్తున్నాడంటే, యూదా వారి మీదికిని యెరూషలేము మీదికిని రెండు చెవులు గింగురుమనేదంతగా, అంటే అమ్మో వద్దు వినలేమిగా అని అని అన్నట్లుగా వారి మీదికి కీడును రప్పిస్తానని వాక్యం సెలవిస్తున్నది. ఎందుకయ్యా వారి మీద కీడు రప్పిస్తున్నారంటే అక్కడ చెప్పబడిన మాట ఏంటంటే యిర్మీయాలో, యూదా వారి గర్వమును బట్టి యెరూషలేము వారి గర్వమును బట్టి నేను వారిని భంగపరుస్తాను. ఈ వర్తమానం విని ఈ కీడు పోగొట్టుకోవాలి, కీడు నుండి బయటికి తప్పించబడాలి, పరలోకముందున్న మా తండ్రి ఈ కీడులో నుండి మమ్మల్ని తప్పించుమన్నట్లుగా నువ్వు ఆశ కలిగి ఆలకించగలిగితే, ఈరోజు ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, ఈ కీడు పోవాలంటే నువ్వు అనుభవిస్తూ నువ్వు కూడుకుని నువ్వు ఇరుక్కుపోయి ఉన్నటువంటి కీడు నీలోంచి తొలగిపోవాలంటే ఏం చేయాలని అక్కడ వాక్యం చెప్తుందంటే, వారి గర్వము భంగపరచబడాలి, అనగా గర్వము తొలగించబడాలి. సొలొమోను అంటాడు ఒక మాట చూడండి గర్వం గురించి. సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము 29వ అధ్యాయం 23వ వచనము.
ఎవని గర్వము వానిని తగ్గించును.
ఎవని గర్వము వానిని తగ్గించును.
తగ్గించును.
చాలండి. నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా, ఏ శ్రేణిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా నీ జీవితంలో క్షేమము, నెమ్మది, తృప్తి, సమాధానంగా బ్రతకగోరినట్లయితే వాక్యం చెప్తున్నటువంటి జవాబు ఏంటిదంటే, నీవు గర్వమును తగ్గించుకో. అనగా గర్వమును పోగొట్టుకో. ఎవని గర్వము వానిని తగ్గిస్తుంది.
తగ్గించు.
కలవరపడవలసిన అవసరం లేదు, కయ్యానికి కాలు దువ్వవలసిన అవసరం లేదు. వాక్యం చెప్తున్న మాట, వాక్యము నిరంతరం నిలుస్తుంది కనుక వాక్యం ఉంటుంది. గర్వమే తగ్గిస్తుంది. ఈ యూదా ప్రజలు, ఈ యెరూషలేము ప్రజలు ఎందుకు అలాగ వారి మీద కీడుకు రప్పించగోరుతున్నారు దేవాతి దేవుడు అంటే వారి యొక్క గర్వమే. వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే, గర్వమును కంఠాహారం వలె ధరించుకుని ప్రజలు బ్రతుకుతున్నారు. వాక్యం అంటున్న మాట నేను మరలా ఒకసారి మాట చూపిస్తాను. యోబు గ్రంథం 35:12లో, వారు గర్వమును బట్టి మొరపెట్టుదురు కానీ ఆయన వారికి ప్రత్యుత్తరము ఇచ్చుట లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక వీరు ప్రార్థన చేస్తున్నారు, మొరపెడుతున్నారు, దేవుణ్ణి అడుగుతున్నారు, కానీ వారికి దేవుడు ప్రత్యుత్తరం ఇవ్వడం లేదు. ఎందుకంటే వారి యొక్క గర్వము, వారి గర్వమును బట్టి వారికి ప్రతీకారం చేయు దేవుడు. గర్విష్ఠులు ఆయనకు హేయమైన వారని, గర్విష్ఠులందరికీ దేవాతి దేవుడు విరోధి అయి ఉన్నారని వాక్యం సెలవిస్తుంది. యెహోవా వారి గర్వమును అణచివేస్తాడని మాట్లాడుతుంది. ఈవేళ ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీకు ధనమే ఉన్నా, బలమే ఉన్నా, ఘనమే ఉన్నా, ఏది ఉన్నా, ఎంత ఉన్నా, ఎలా ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ రీతిగా ఉన్నా వాటిని బట్టి గర్వపడక గనక నువ్వు తగ్గించుకోగలిగితే ఈ వర్తమానం వింటుండగానే ఇది మొదలుకొని నా దేవుడు నిన్ను ఘనపరచును గాక.
ఆమేన్.
కనుక గర్వము మంచిది కాదు. గర్వించినటువంటి వారు గడ్డి తిన్నట్లుగా వాక్యం సెలవిస్తుంది. నెబుకద్నెజరు ఒకప్పుడు గర్వించాడు. ఎంతగా అంటే దేవాతి దేవునిగా గర్వించాడు. కానీ ఏమాడు తెలుసా? తాను గడ్డి తినాల్సి వచ్చింది. హేరోదు నాకంటే పెద్దవారు గొప్పవారు లేరు, నా స్వరమే దైవ స్వరం అనుకున్నారు. అక్కడికి అక్కడే పురుగులు పట్టించి చనిపోయాడు. హామాను ఉరివేసి ఆయనను చంపాలనుకున్నాడు, ఊరేగించాలనుకున్నాడు, కానీ అదే ఉరికమ్మ మీద నిలబడాల్సి వచ్చింది. ఈ రాత్రి ఈవేళ ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, గర్వము అనుకున్నంతసేపు, అనుభవించినంతసేపు ఆనందాన్ని ఇస్తుంది, కానీ అది అంతమైపోతుందని ఈరోజు మర్చిపోవద్దు ఆత్మీయులు.
ఈ యూదా ప్రజలు, యెరూషలేము ప్రజలు గర్వించారు, మహాగర్వముతో వారు జీవించారు. వారి గర్వం వారిని నింగిలో ఉండవలసిన వారిని నేలమట్టంగా మార్చివేసింది. ఈవేళ గర్వము మంచిది కాదు. గర్విస్తున్నప్పుడు అది ఘనతగా ఎంచుకోవద్దు. దేవుని పిల్లలు ఏ స్థితిలో దేవుడు ఆశీర్వదించినా సంతృప్తి కలిగి తగ్గించుకునగలిగితే దేవుడే హెచ్చించునుగాక.
ఆమేన్.
కనుక యెహెజ్కేలు ఒక మాట ఏమంటాడు తెలుసా? వారిలో గర్వము చిగిరించిందట. అనగా గర్వము ఇంకా వేరు నుంచి తీయబడలేదు, గర్వము వారిలో ఇంకా నిలిచి ఉంది కనుక అది పైన కోత. అనగా అర్థం తెలుసా? ఆరాధనప్పుడు, ఆదివారం అప్పుడు, శుక్రవారం అప్పుడు, ఉపవాస కూడికలప్పుడు, బల్లారాధనప్పుడు ఈ గర్వపని మొక్క ఏమవుతుందంటే కట్ చేయబడుతుంది. అనగా దాని వేరు అలాగే ఉంటుంది, మరలా అది చిగురిస్తుంది. చిగురించి మొక్కగా, చెట్టుగా, వృక్షంగా, అరణ్యంగా మార్చబడి జీవితాన్ని చీకటిమయం చేస్తుంది. నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. ఈరోజు గర్వంగా ప్రవర్తించడము, గర్వము దేవుడు ఎటువంటి తలాంతులు ఇవ్వవచ్చు, ఎటువంటి కృపావరాల చేత అభిషేకించవచ్చు, ఎటువంటి ఆత్మ ఫలాల చేత ఫలింప చేయొచ్చు, ఎటువంటి వైరాగ్యం కలిగి బ్రతికి ఉన్నప్పటికీ గర్వము ఆత్మీయులకు మంచిది కాదు. గర్వించే వారిని చూసి అలా ఉండాలండి జీవితం అంటే. గర్విస్తున్న వారిని బట్టి అట్లా బ్రతకొచ్చు అని కోరుకోవచ్చు. కానీ వాక్యం చెప్తుంది, గర్విస్తున్నావా, గర్వాన్ని నువ్వు ఘనతగా ఎంచుకుంటున్నావా, జాగ్రత్త. సొలొమోను అంటాడు, ఎన్నిసార్లు గద్దించినా మాట వినకపోతే హఠాత్తుగా వారి యొక్క ముగింపు ఉంటుంది. కొంతమందిని చూసినప్పుడు ఎన్నిసార్లు చెప్పిన మాట వినరు, ఎన్నిసార్లు చెప్పినా గద్దించినా వినరు. సడన్గా ఒక ఫోన్ వస్తుంది, సడన్గా ఒక మాట వినబడుతుంది, వారు మహిమలో ప్రవేశించారండి. ఈవేళ నేను ఈ మాట నిన్ను బాధ పెట్టడానికి, భయపెట్టడానికి కాదు, కానీ ప్రభువు పరిశుద్ధాత్మ దేవుడే నీతో ఏమని అంటున్నాడంటే, యూదా ప్రజలు, స్తుతించే ప్రజలు, యెరూషలేము ప్రజలు, ఆయన ఉండే ప్రజలు ఎటువంటి వారి గురించి మాట్లాడుతుంటే వారి రెండు చెవులు గింగురుమనేంతగా వారి మీదికి కీడు కలిగబోతుంది, కీడును రప్పిస్తాడు. ఎందుకు ప్రభువా అంటే అంటాడు, వారి గర్వము ఇంకా మారు మనసు పొందకపోతే, మారు మనసు పొంది బాప్తీసం తీసుకోకపోతే, బాప్తీసం తీసుకొని ఒక క్రమము, ఒక పరిశుద్ధత, ఒక సహవాసము లోబడడం అనేది లేకపోతే, ఈ విషయాలలో నువ్వు ఎక్కడైనా తప్పిపోతే, త్రుట్రిల్లిపోతే, జారిపోతే సరి చేసుకోవడానికి ప్రభు మరొక అవకాశం ఇస్తున్నాడు. కనుక గర్వము నీలో పోతే నీలో కీడు వెళ్ళిపోతుంది. ఇప్పటి వరకు ఆ గర్వమే నీలో తీసివేయగలిగితే ప్రతి కీడును నా దేవుడు మేలుకరంగా మార్చునుగాక. ఈ కొద్ది మాటలు మన వినికిడులు దేవుడు ఫలభరితంగా మార్చునుగాక.